Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. జగనన్న బొమ్మల పిచ్చితో మేము రోడ్డున పడ్డాం. ఇది చాలామంది బాధితుల ఆవేదన. విషయం ఏంటి అంటే, ఎంకిపెళ్ళి సుబ్బిసావుకు వచ్చిందని సామెత వినే ఉంటారు. ఇప్పుడు ఎట్లా ఉంటుంది అంటే, జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైతే గత ప్రభుత్వ హయాంలో ఆయన తీసుకున్న నిర్ణయాలు ప్రతి దానిపైన తన బొమ్మ ఉండాలి అని చెప్పేసి, ఒకటి కాదు రెండు కాదు కదా, ఏ ఒక్కటి చూసినా మీరు చెట్టు కాదు, పుట్ట కాదు, బుక్కు కాదు, గుడ్డు కాదు, రాళ్ళు కాదు, రప్పలు కాదు, ఏది తీసుకున్న వాటర్ ట్యాంకులు, గోడలు, ఏది తీసుకున్న ప్రతి చోట ఆ పార్టీ రంగు లేదా జగనన్న బొమ్మ ఉండాల్సిందే. సో చివరికి అది ఏ స్థాయికి వెళ్ళింది అంటే, కొన్ని కొన్ని చోట్లకి కొంతమంది కాంట్రాక్టులకి ఆ బొమ్మలకు సంబంధించిన వ్యవహారం కూడా ఇచ్చేస్తే, వాళ్ళు తీరా ఆ కాంట్రాక్ట్ తీసుకొని వర్క్ చేసిన తర్వాత ఆ పనులు అలాగే ఉండిపోయి డబ్బులు రాక రోడ్డున పడ్డ బాధితులు అన్నమాట. సో ఇంతకీ ఏంటా పథకం, దేని మీద వాళ్ళు కాంట్రాక్ట్ తీసుకుని రోడ్డున పడ్డారు అంటే, జగనన్న భూరక్ష పథకం. అదేనండి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పేసి అన్నారు చూసారా. సో మీరు ఒక చిన్న అంశం గమనించాలి. ఇది కేంద్ర ప్రభుత్వం చెప్పిందన్నారు కదా, సరే కేంద్ర ప్రభుత్వం చెబితే జగనన్న భూరక్ష పథకం అని చెప్పేసి ఎందుకు పెట్టుకుంటారు? ఒకటి, కేంద్రం చెప్పింది భూ సర్వే చేయమని, కానీ ఈయన ఏకంగా జగనన్న భూరక్ష పథకం అని చెప్పేసి పెడతామే కాకుండా దాంతోపాటుగా సర్వే రాళ్ళు, ఈ సర్వే రాళ్లపైన తన ముద్ర, తన ఫోటో ముద్ర వేయాలి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారు. సో ఏం చేస్తారు, గ్రానైట్కి సంబంధించిన వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళకి ఈ యొక్క వర్క్ను అప్పచెప్పారు. కొంతమంది ఈ గ్రానైట్ వర్కర్స్ ఉన్నారు కదా, వాళ్ళకి ఈ యొక్క కాంట్రాక్ట్కి సంబంధించిన వ్యవహారం ఇచ్చారు. సో చివరికి ఇవన్నీ ఎలా బయటపడుతున్నాయి ఏంటి అంటే, ఇదిగోండి ఇప్పుడు ఏదైతే అధికారం కోల్పోయారో, కోల్పోయిన తర్వాత ఇప్పుడు కూటమిలోని ప్రభుత్వం, అఫ్కోర్స్ తెలుగుదేశం, జనసేన, BJP, వీళ్ళల్లో తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన కావచ్చు, వీళ్ళు ఆయా పార్టీ కార్యాలయాల్లో వినతులు స్వీకరిస్తున్నారు కదా. సో జనసేన పార్టీ ఆఫీస్లో, అట్లాగే తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో వీళ్ళు బాధితుల నుంచి వినతులు స్వీకరిస్తూ ఉన్నారు. Not only for బాధితులు, ఇంకా ఎవరికైనా సరే ఏదైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలు పరిష్కరిస్తాము అని నేను చెప్పేసి ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటే అందులో బాధితులు మామూలుగా రావట్ల. సో ఇక్కడ ప్రధానంగా భూమికి సంబంధించిన వ్యవహారాల్లోనే ఎక్కువ మంది బాధితులు వస్తున్నారు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ శ్రేణులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్న క్రమంలో ఇప్పుడు జనసేన పార్టీ ఆఫీస్కి నిన్న ఏదైతే జనసేన ఎమ్మెల్యే ఉంటే దేవా వరప్రసాద్, ఆయన ఆఫీస్లో కూర్చొని నిన్న ఆ సమస్యల గురించి స్వీకరిస్తానికి ఉన్నారన్నమాట. ఈ క్రమంలో ఈ పల్నాడు జిల్లాకు సంబంధించిన ఈ గ్రానైట్ వ్యాపారులు కావచ్చు, వీళ్ళు జనసేన పార్టీ ఆఫీస్కి వెళ్ళటం, అక్కడ వాళ్ళకి సంబంధించిన సమస్యలు చెప్పుకోవడం. ఏంటి అంటే ఇదే, ఈ జగనన్న భూరక్ష పథకం కింద గ్రానైట్ రాళ్లపైన బొమ్మలు వేయించుకోవడం. సుమారుగా 4 లక్షల రాళ్ళు అంట. 4 లక్షల రాళ్ల మీద బొమ్మలు వేయించుకొని తీరా కట్ చేస్తే ఆ బొమ్మలు ఆ రాళ్ళు తీసుకెళ్ళకపోగా దానికి డబ్బులు ఇవ్వలేదట. సో హీనంగా వేసుకున్న తక్కువలో తక్కువ ఒక్కొక్క రాయికి 100 రూపాయలు వేసుకోండి, తక్కువలో తక్కువ వేసుకుంటే 100 రూపాయలు వేసుకుంటే 4 కోట్లు లాసే కదా, 4 లక్షలు అంటే. మరి అటువంటిది వాళ్ళ పరిస్థితి ఏంటి? పోనీ అదేమైనా సరే ఇప్పుడు ప్రభుత్వం ఉపయోగించుకుందామా అని అంటే జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మలు పెడతామే కరెక్ట్ కాదు. అటువంటిది ఇప్పుడు ఆయన బొమ్మలు పెట్టుకుని ఆ రాళ్ళను పెట్టుకుని వీళ్ళు ఏం చేసుకుంటారు? అట్లా ఉంటుంది పరిస్థితి. సో ఏ పార్టీ అధికారంలో ఉన్నా వాళ్ళు చేయవలసింది ఏంటి అంటే ప్రజలకు సంబంధించి ఎంతవరకు ఉపయోగపడుతుంది, ప్రజాధనాన్ని ప్రజల కోసం ఉపయోగిస్తున్నామా, దుబారాకు ఉపయోగపడుతున్నామా, లేదా మన యొక్క ఇష్టం మేరకు మన స్వార్థం మేరకు ఉపయోగిస్తున్నామా అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రతి ఒక్కరు సొంతగా సంపాదించుకున్న సొమ్ము అనుకోండి, ఎవడిష్టం వాడిది, ఎవరు ప్రశ్నించరు. ఒక 10 మంది ట్యాక్స్ని లేకపోతే 10 మంది విరాళాలు ఇచ్చిన వాటిని కనుక మనం నాయకుడిగా ముందుండి ఖర్చు పెట్టవలసి వస్తే చాలా చాలా జాగ్రత్తగా ఆచితూచి ఖర్చు పెట్టాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి తీరు అట్లా లేదు. నాది కాకపోతే ఇక్కడ నుంచి ఢిల్లీ దాకా దిగేస్తానన్నట్టుగా ఇక్కడ జనాలకి సంబంధించిన సొమ్మంతా కూడా ప్రతి చిన్నదానికి మరి ఖర్చు పెట్టవలసిన దానికి ఖర్చు పెట్టకుండా హంగు ఆర్భటాలకి గట్టిగా ఖర్చు పెట్టారు. ఉదాహరణకి ఇంత అప్పుల్లో ఉన్న రాష్ట్రానికి రిషికొండలో ఆ భవనం, అట్లాంటి విలాసవంతమైన భవనం 450 కోట్ల రూపాయలు పెట్టేది అవసరమా? అట్లాగే ఈ యొక్క బొమ్మల వ్యవహారం, పెయింట్ల వ్యవహారం ఏ ప్రభుత్వం చేసినా తప్పే. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే తన సచివాలయాలకు సంబంధించి పార్టీ రంగులు వేశారో దీనిపైన కోర్టు మందలించిన తర్వాత మరలా వైట్ పెయింట్ వేయడానికి మరలా 1200 కోట్లు ఖర్చు పెట్టవలసి వచ్చింది. సో ఈ విధంగా ఈ సొమ్ము అంతా ఎవరిది? ప్రజల సొమ్మేగా. ఈయన ఏదైతే 3 రాజధానుల నిర్ణయం తీసుకున్నారో అది కోర్టుకు వెళితే కోర్టు మరలి చీపాట్లు పెడితే చివరికి ఆయన హైకోర్టు నుంచి ఉపసంహరించుకోవాల్సిన పరిస్థితికి వచ్చింది. సో ఆ విధంగా ప్రతి ఒక్క అంశం కూడా ప్రజలకు ముడిపడి ఉంటే దానిపైన ఈ విధమైన నిర్ణయాలు తీసుకొని చివరికి ఆ లాయర్లకు కూడా కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించిన పరిస్థితి. ఇదంతా ఎవరి సొమ్ము? ప్రజల సొమ్ము కాదా? సో ప్రతి ఒక్కటి కూడా దుబారా ఖర్చులు. ఓ ప్రక్కన ఆర్థికంగా నష్టపోయామంటే ఏముంది అప్పుల పాలు పోతాం, అయితే మహా అయితే ఇంకో 100 కోట్లు అప్పు చేస్తాం, లేదా ఒక 1000 కోట్లు అప్పు చేస్తాం అన్నట్టుగానే ఉంది వీళ్ళ యొక్క వ్యవహార శైలి. ప్రతి చిన్నదానికి చీటికి మాటికి హెలికాప్టర్లు ఉపయోగించడం కావచ్చు, అలాగే ఏ చిన్న విషయం తీసుకున్నా ఖర్చులు, దుబారా ఖర్చులు అన్నమాట. అంతెందుకండి, ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం సెట్ని తాడేపల్లిలో వేయించుకున్నందుకు 3 కోట్ల 4 కోట్ల ఖర్చు అది.
వీళ్ళు తిరుమల తిరుపతి స్థానం దేవస్థానం స్వామివారి దగ్గరికి వెళ్ళవలసింది పోయి సతీ సమేతంగా వాళ్ళు అక్కడికి వెళ్ళపోగా ఇక్కడ సెట్ వేయించుకోవడం తాడేపల్లిలో, మరి అదంతా ఎవరి సొమ్ము? ఇట్లా ఉంటుందన్నమాట. సో చివరికి ఇప్పుడు ఆ కాంట్రాక్ట్ వర్క్స్ చేసిన ఆ జగనన్న ఏది భూ సర్వే పథకం కింద, భూరక్ష పథకం అన్నమాట, ఆ పథకం కింద రాళ్ళు, రాళ్ల మీద బొమ్మలు అవి వేసినందుకు ఇప్పుడు వాళ్ళ పరిస్థితి అధోగతి పాలైపోయి చివరికి మా బాధలు ఎవరు తీరుస్తారు అని చెప్పేసి మాకు న్యాయం చేయండి అని చెప్పి నేను జనసేన పార్టీ ఆఫీస్కి వెళ్ళి గోడు పెట్టుకుంటున్నారు వాళ్ళు. సో ఆ విధంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ దగ్గర కావచ్చు, జనసేన పార్టీ ఆఫీస్ దగ్గర కావచ్చు, వాళ్ళు మీ సమస్యలు పరిష్కరిస్తామనగానే ప్రధానంగా గత ప్రభుత్వ హయాంలో బాధితులే విపరీతంగా క్యూ కట్టి వస్తున్నారు. అంటే ఇక దీన్ని బట్టి గత ప్రభుత్వ హయాంలో ఏ విధంగా వాళ్ళు ఇబ్బందులు పడ్డారు, ఒకవేళ మరలా ప్రభుత్వం రిపీట్ అయితే ఇక వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉండేది అర్థం చేసుకోండి. ఇది మొత్తానికి పరిస్థితి. సో ఇప్పుడు మరి ఆ యొక్క గ్రానైట్ బాధితులకి ఏ విధంగా సహాయం చేస్తారు ఏంటి అనేది వేచి చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగనన్న బొమ్మల పిచ్చితో మేము రోడ్డున పడ్డామని చెప్పేసి ఎవరైతే పల్నాడుకు సంబంధించిన గ్రానైట్ వ్యాపారస్తులు వాళ్ళు రోడ్ల పైన పడతాం పైన మీ విలువైన ప్రయాణం కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.